ఏ హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ MadhavKrishnaని. మనము ఇప్పుడు చూస్తున్న టమాటో చెట్లు వచ్చేసి సెకండ్ స్టెప్ అండి. ఈ రోజుకైతే 20 days అయ్యింది. మనం దీనికను ఫర్టిలైజర్ వేస్తున్నాం, ఎందుకంటే గడ్డి ఎక్కువ వచ్చిందిగా, అది తవ్వాలి. ఇంకా ఫర్టిలైజర్ వేసి తవ్విస్తాం. మల్చింగ్ వేయలేదండి దీనికి, కొద్దిగా ఆర్గానిక్ టైప్గా న్యాచురల్గా వెళ్దామని చేసాము, కానీ ఈ వీడు కంట్రోల్ చేయలేకపోతున్నాం. నాకు తెలిసి మల్చింగ్ వేసుకుంటేనే బెటర్ అనిపిస్తుంది. మల్చింగ్ వేయనట్లయితే కొద్దిగా అవాయిడ్ చేయండి, మల్చింగ్ వేసే చేసుకోండి, పంట బాగా వస్తాయి కొద్దిగా. ఈ ఎండలకైతే మనం వేసే ఫర్టిలైజర్ అంతా ఆవిరైపోతాయి, పెద్దగా యూజ్ ఉండదు. నాకు తెలిసి మల్చింగ్ పరంగానే వెళ్ళండి. ఇంకా మనం ఈరోజు వేస్తున్న ఫర్టిలైజర్ వచ్చేసి 20-20-13 అనే కాంప్లెక్స్ వేస్తున్నామండి. ఈ కాంప్లెక్స్ వల్ల యూజ్ వచ్చి చెట్టు బాగా గ్రీన్నెస్గా వస్తుంది, ఏరు బాగా వదులుకుంటుంది చెట్టు. ఇంకా సల్ఫర్ ఉండడం వల్ల రోగాల బారి నుంచి తట్టుకుంటుంది. 20 రోజు చెట్లకు గాను ఒకసారి అయితే మనం స్ప్రే ఇవ్వడం జరిగింది. ఇంకా నేను అనేక రకాలుగా వీడియోలు చేస్తూనే ఉన్నానన్న, ఎవరు లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సాటి రైతుకి సహాయపడండి అన్న, దేశానికి అన్నం పెట్టే రైతన్నని చిన్న చూపు చూడకండి.
ఇన్స్టాగ్రామ్లో కదా.
ఇంకో అప్డేట్లో మన 50 రోజులు టమాటా చెట్లు అప్డేట్ ఇస్తానన్న. నెక్స్ట్ స్టెప్ పురుగట్టేలోపు మనం దానికి ఏ ఏ ఫర్టిలైజర్ వదిలాము, ఏమేమి స్ప్రే చేసామనేది అప్డేట్లో తెలియజేస్తాను.
మా యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవాలా?
ఇప్పుడు చూస్తున్న ఈ టమాటా చెట్ల అప్డేట్ కానీ ఇస్తానన్న. అంతా వీడంతా క్లియర్ అయినాక చెట్లు ఎలా ఉన్నాయో నెక్స్ట్ వీడియోలో దీని గురించి అప్డేట్ ఇస్తానన్న. దీనికైతే ఒక స్ప్రే ఇవ్వాలి, అది కానీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. దయచేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. ఇట్లు మీ MadhavKrishna.